Hi friends, welcome to my channel. Software office నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అదేంటంటే మీకు ప్రొబేషనరీ పీరియడ్ సిక్స్ మంత్స్ పాటు వాళ్ళు Training ఇచ్చి ఫిఫ్టీ థౌజండ్ పే చేస్తారు పర్ మంత్. అండ్ Training అయిపోయిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ట్వెల్వ్ ల్యాక్ నుండి ఎయిటీన్ ల్యాక్స్ వరకు కూడా ఇయర్లీ పే చేస్తారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే campus dot R T camp dot com. దీనికి వెళ్ళి మీరు చూడొచ్చండి. ఇది రియాక్ట్ ఇంజనీర్ పోస్ట్ అనమాట, Training ఇన్ ఆఫ్. ఇదేంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కాదండి, ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేయాలి. పూణేలో ఉంటుంది. శాలరీ కూడా మీకు సిక్స్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ పర్ ఇయర్ అంటున్నారు. మీకు దీనికి Training ఉంటుంది. ట్రైనింగ్లోనే మీకు fifty thousand per month pay చేస్తారనమాట, సిక్స్ మంత్స్ Training. తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేసిన తర్వాత మీకు twelve to eighteen lakhs per annum ఇస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దామండి. About this position, we are looking for React developers to build headless decoupled web frontend. So ఫ్రంట్లో మీకు ఫ్రంట్ ఎండ్ జాబ్స్ అనమాట ఇవి. And mostly these projects will have data combining from WordPress, Node dot J S or Python based back end ఉంటుందంట వీటికి. సో మీరు రియాక్ట్ డెవలపర్స్ కింద వర్క్ చేయాలన్నమాట. ఇది ఏంటంటే మీకు కీ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే deliver secure, scalable and easy to maintain solutions using engineering best practices and relevant coding standards. So relevant coding standards maintain చేసి మీరు deliver secure, scalable and easy to maintain solutions ఇవ్వాలన్నమాట మనము. Write clean, optimized, readable and reusable code along with test cases for all the code you develop for easy maintenance. So ఇదంతా కూడా మీకు డెవలపర్ ఏం చేస్తారో ఆ రోల్ అంతా ఉంటుందండి. అదేవిధంగా మస్ట్ have మీకు ఏమేమి ఉండాలి స్కిల్స్ అంటే ఇక్కడ మీకు చెప్ ఇంక్లూడింగ్ హెచ్టిఎం స్కిల్స్ ఏమేమి ఉండాలి అంటే H T M L, C S S, JavaScript, MySQL, especially JavaScript అంటున్నారు. సో ఈ స్కిల్స్ అన్నీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట. Proficiency in framework such as Next dot S J S frameworks, proficiency in frameworks frameworks ఉంటాయి కదా, Next dot J S and Tailwind, ఇలాంటి వాటిలో మీకు ప్రాఫిషియన్సీ ఉండాలంట. Familiarity with version control software such as Git for collaborative development. So మీకు ఈ స్కిల్స్ ఇక్కడ ఏదైతే మెన్షన్ చేశారో అవన్నీ కూడా ఉండాలండి. ఈ స్కిల్స్ అన్నీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. స్ట్రాంగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కూడా ఉండాలి మనకి. లెర్న్ కొత్త టెక్నాలజీస్ యూస్ చే మీకు ఫ్రేమ్ వర్క్స్ అర్థం చేసుకునే అంత అర్థం చేసుకునే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. And contributing open source experience ఉండాలి. And basic knowledge of hardware, C P U, RAM, motherboard etcetera ఇలాంటివన్నీ కూడా తెలిసి ఉండాలి. జస్ట్ తెలిస్తే చాలన్నమాట. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీరు అప్లై చేశాక షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళకి మెయిల్ వస్తుందండి. తర్వాత వాళ్ళని ఇంటర్వ్యూకి పిలుస్తారు. తర్వాత మీకు ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయితే ఆఫర్ లెటర్ అనేది ఇస్తారనమాట.
దీనికి ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఇచ్చారు. Job profile: good understanding of web development fundamentals including H T M L, C S S, JavaScript and MySQL, especially JavaScript. So ఈ స్కిల్స్ మస్ట్ అనమాట మీకు. ప్రొబేషన్ పీరియడ్ ఏముంటుంది? అప్రాక్సిమేట్లీ సిక్స్ మంత్స్ ఉంటుంది. సో ఈ సిక్స్ మంత్స్లో కూడా మీకు salary during probation fifty thousand per month అంటున్నారు. సో ఫిఫ్టీ థౌజండ్ ఇస్తారనమాట సిక్స్ మంత్స్ కూడా. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఇక్కడ between twelve to eighteen lakhs per year అని చెప్తున్నారు, depending on your performance in the probation or training period. So training period మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ట్వెల్వ్ టు ఎయిటీన్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు, తర్వాత కన్ఫర్మేషన్ ఇస్తారనమాట. ఇది మీకు జాబ్ స్టార్ట్ అయ్యేది కూడా జూలైలోనే స్టార్ట్ అయిపోతుంది, అంటే ఇమీడియట్గా జాయిన్ అయిపోతుంది, ఇమీడియట్గా స్టార్ట్ అవుతుందండి. జూలైలో స్టార్ట్ అయిపోతుంది అంటే ఇమీడియట్గా జాయిన్ అయిపోవచ్చు అనమాట. పోస్టింగ్ లొకేషన్ అనేది పూణే ఉంటుంది. ఇది in office, work from home కాదనమాట. సో ఇది సర్వీస్ బాండ్ కానీ కాంట్రాక్ట్ కానీ ఏమీ లేదు. సో పర్మనెంట్ జాబే. Students from C S E, C E, I T backgrounds are welcome to apply. So C S E, C E, I T background ఉన్న వాళ్ళు ప్రిఫరబుల్ అనమాట. Short listing process will be take anywhere from fifteen to thirty business days. So తొందరగా ఇమీడియట్గా అప్లై చేసేసుకోవాలి మీరు. Interviews of the short listed candidate will be conducted over Zoom and students will receive the interview. మీకు జూమ్లోనే కండక్ట్ చేస్తారు. There is no lock in or any kind of bond required by R T Camp అంటున్నారు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే ఎటువంటి బాండ్ కూడా రాయించుకోరనమాట వీళ్ళు. స్టూడెంట్ ఎలిజిబిలిటీ ఏముండాలంటే solid understanding of computer fundamentals అంటున్నారు. మీకు ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. Well maintain GitHub profile with a code base demonstrating your skills. So ఇలా ఈ స్కిల్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.